ఈవేళ నిర్వహించినటువంటి కడప జిల్లా కడప టౌన్ పాత కడప నందు శ్రీ కోదండ రామస్వామి మరియు శ్రీరామనవమి శుభ సందర్భంగా నిర్వహించినటువంటి సేద్య పెద్దల విభాగంలో మొదటి రెండు మూడు జతలు సమాన దూరాన్ని లాగాయి. కె కె విశ్వనాథరెడ్డి గారు పాత సంగటిపల్లి పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత మరియు వేంపల్లి గణేష్ గారు పెద్దబాకరాపురం దువ్వూరు మండలం కడప జిల్లా కమ్మాయి, మూల విఘ్నేశ్వర రెడ్డి గారు కటికపల్లి గ్రామం దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత మరియు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి చెన్నూరు మండలం కడప జిల్లా వారి జత మూడు జతలు సమాన దూరాన్ని లాగాయి. మూడు బహుమతులు ఆ జతలకు అందజేయడం జరుగుతుంది. ఆ యొక్క మొదటి బహుమతి దాత నలభై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డి గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా నలభై వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క రెండవ బహుమతిగా శ్రీ కాలువ అశోక్ రెడ్డి గారు ముప్పై వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. మూడో బహుమతిగా టి కృష్ణారెడ్డి గారు ఇరవై వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు కుర్రా ఆదిత్య యాదవ్ గారు నాగాయపల్లి ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి పదివేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క పదివేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని పోతుల హర్షవర్ధన్ రెడ్డి గారు అందజేస్తున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి మొత్తాన్ని పండిశూల సంజీవరాయుడు గారు పాత కడప కడప టౌన్ వారు కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని పుత్తా సుబ్బారెడ్డి గారు అందజేస్తున్నారు. ఆరో బహుమతిని పుట్లూరు వెంకట సుబ్బయ్య గారు ఓపిలి పెనగలూరు మండలం అన్నమయ్య జిల్లా వారి జత కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఆరో బహుమతిగా నడివీధి యూత్ వారు మూడు వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. ఏడో బహుమతి కన్సలేషన్ బహుమతి కింద రెండు వేల నూట పదహారు రూపాయలు చీమలపెంట శివ గారు మోడం మీద పల్లి కడప రూరల్ మండలం కడప జిల్లా వారు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఏడో బహుమతి మొత్తాన్ని పోతుల ప్రభాకర్ రెడ్డి గారు అందజేస్తున్నారండి. అలాగే గౌరవనీయులు బండిశీల దస్తగిరి రెడ్డి గారు దస్తగిరి గారు క్షమించాలి బండిశీల దస్తగిరి గారు శాశ్వత విరాళంగా వంద బహుకరించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్ గౌరవనీయులు రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డి గారు మీరు గుడి ప్రాంగణం దగ్గరికి వచ్చి బహుమతులు కూడా మీ అమూల్యమైన హస్తాలతో ఆ యొక్క రైతులకు అందజేయవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రావాలి.